Hello everyone, welcome back to my vlog. And ఇంకా ఇవాళ వీడియో అయితే సో కొంచెం అయితే ఫీవర్ తక్కువ ఉంది కానీ కోల్డ్ కొంచెం అట్లా కొంచెం కాఫ్ అయితే మామూలుగా ఉంది, పొడి దగ్గు వస్తుంది బాగా. అయినా వేడి నీళ్ళు తాగినా ఇవన్నీ చేసినా కానీ కొంచెం టైం పడుతుంది. లక్కమ్మ హాయ్ చెప్పు అందరికీ. లక్కమ్మ హాయ్ హాయ్ చెప్పు తల్లి అందరికీ. నాకు అసలు చేత కావట్లేదు అంటే లక్కి తల్లితో ఒక ప్రాబ్లం ఏంటంటే చైర్లో కూర్చుని పెడితే అస్సలు కూర్చోవట్లేదు, జారిపోతుంది, ఊరికేనే జారిపోవడము, మళ్ళీ పైకి ఎత్తి మళ్ళీ కూర్చోబెట్టడము, అస్సలు అవ్వట్లేదు. అందుకని ఇంకో తీసుకొచ్చి బెడ్రూమ్లో పడేసిన. ఇంకా ఇవాళ బెడ్షీట్ ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసినాం. ఇంకా ఎందుకు నవ్వుతున్నావు నువ్వు? ఎందుకు నవ్వుతున్నావు? నీకేం అర్థమైంది? ఏం అర్థమైంది చెప్పు మరి. కిస్ పెట్టు నాకు, నాకు కిస్ పెట్టవా? లక్కీ చూడు, కిస్ పెట్టవా? కిస్ పెట్టవా? ఇట్లా పెట్టవా? పెట్టవా? నవ్వుతున్నావు నవ్వుతున్నా. ఎక్కడ చూస్తున్నావు నువ్వు? ఎక్కడ చూస్తున్నావు? ఎక్కడ చూస్తున్నావు? ఇటు చూడు లక్కీ, హాయ్ చెప్పు అందరికి. హాయ్, బాగున్నారా అని అడుగు, అడుగు తల్లి. సో కొంచెం అయితే ఫీవర్ అయితే కొంచెం కంట్రోల్గానే ఉంది కానీ మనకి ఏదైనా కానీ సో చేసుకోక తప్పదు. మనం ఎక్కడ అంటే ఎక్కువ ఎంత రెస్ట్ తీసుకుంటే అది ఇంకెంత మనం భారం అయిపోతాం, బెడ్కే పరిమితం అయిపోతాము. ఇంకా అందుకనే అది మైండ్లో నుంచి తీసేయాలన్నమాట. పాజిటివ్ పాజిటివ్నెస్ ఉండాలి. ఇంకా అందుకనే సో ఫేస్ కూడా కొంచెం వాచింది కోల్డ్కి, దగ్గుకి. సో ఇది పడుకోవట్లేదు, నన్ను పడుకోనివ్వట్లేదు. సో ఇది ఈవినింగ్ అండ్ ధీరజ్ బాబు స్కూల్ నుంచి ఇంకా రాలేదు. బట్టలన్నీ ఇవాళ వాటర్ అయిపోయింది, కొంచెం లేటే వాషింగ్ మిషన్లో వేసినాం. టీ పెట్టుకుందామా? ఇక మార్కెట్కి వెళ్ళాలి ఈవినింగ్ టైము. సో ఎందుకంటే కూరగాయలు కూడా ఏం లేవు. మా వారు తెమ్మంటే ఒకటి తెమ్మంటే ఒకటి తెస్తారు, దగ్గరే పక్కనే కాబట్టి ఇంకా మార్కెట్కి వెళ్ళేసి కూరగాయలు అయితే తీసుకొస్తాము. Thank you so much, love and support. అందరి సపోర్ట్కి thank you. Me blessing support ఎప్పుడు ఇలాగే ఉండాలి కదమ్మా. సరేనా, బాయ్ చెప్తున్నాను. లక్కీ నువ్వు ఈయన కూర్చొని మార్కెట్కి పోయేస్తా, తమ్ముడు వచ్చినాక పోతా, సరేనా? సరేనా? హెయిర్ కూడా మంచిగా పెరుగుతుంది, ఫ్రంట్ సైడ్ మంచిగా గ్రోత్ అవుతుంది కానీ బ్యాక్ సైడ్ కొంచెం మళ్ళీ అంతా పడుకొని రుద్దుకొని రుద్దుకొని హెయిర్ అంతా ఇది మొత్తం డ్యామేజ్ జిడ్డు జిడ్డు అయిపోతుంది. చూడాలి లాస్ట్ వరకు, నా గృహప్రవేశం వరకు లక్కీ హెయిర్ ఉంచుకుంటానా ఏం చేస్తానో తెలియదు. ఇది ఒక పెద్ద టాస్క్ ఉంది నాకు ఇప్పుడు హెయిర్తోని.
ఏ మాటలు రా ధీరజ్? లక్కీ టు ఏంది పడుకుందా అక్క?
పడుకొని ఉంది బెడ్రూమ్లో. లక్కమ్మా మార్కెట్ అయిపోయింది అది. చూపి ధీరజ్. మార్కెట్కి వెళ్ళి అయితే వచ్చేసిన. సో ఇదిగో కొన్ని ఉల్లి పొరకలు, ఇది ఉల్లి పొరక టెన్ రూపీస్, చేంజ్ లేవంటే అవి ఇచ్చింది. ఇంకా జామకాయలు ఫ్రెష్గా, బ్యాక్ లైట్ పెట్టలే పెట్ట, జామకాయలు కొన్ని ఫ్రెష్గా ఉన్నాయి, ఇప్పుడే తెంపుకొచ్చిందంట. తొడిమెలు కూడా ఇగో ఇంకా కలర్ చేంజ్ అవ్వలేదు. జామకాయలు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ కేజీ. అట్లాగే మెంతం కూర ట్వంటీ రూపీస్. రేట్లు ఇప్పుడు కొంచెం కూరగాయలు అయితే కొంచెం రీజనబుల్లే ఉన్నాయి, అంతే ఎక్కువ రేట్లు లేవు. ఇంకా నేను కొన్ని మాత్రమే తీసుకొచ్చిన కూరగాయలు, ఎందుకంటే ఇంకా ఆల్రెడీ కాకరకాయ ఉంది, పచ్చిమిర్చి కూడా ఉంది. కానీ ఇవి లోకల్ పచ్చిమిర్చి బాగుంటాయి కొంచెం, అందుకని చెప్పేసి ఇది తీసుకొచ్చిన. ఇంకా కొత్తిమీరకు ఇది టెన్ రూపీస్ కొత్తిమీర, ఇది టెన్ రూపీస్ది, టెన్ టెన్ వేరే వేరే దగ్గర తీసుకున్నాను. ఇది వచ్చేసి ట్వంటీ రూపీస్. అండ్ టమాటాలు ఒకటి ఎక్కువ రేటు ఉన్నాయి. టమాటాలు ఏమో ఫిఫ్టీ రూపీస్ కేజీ, మిర్చి ఏమో ఫార్టీ రూపీస్ హాఫ్ కేజీ, చిక్కుడుకాయ థర్టీ రూపీస్ హాఫ్ కేజీ. అంటే కొంచెం తక్కువనే ఉన్నాయి. టమాటా ఒకటే ఫిఫ్టీ ఉంది, ఇక మిగిలిన అన్నీ అంతే ఫిఫ్టీ సిక్స్టీ కేజీ ఆల్మోస్ట్ అన్నీ అంతే ఉన్నాయి. కొంచెం అయితే ఇంకా నాలుగు రోజులు అయితే ఇంకా కూరగాయలు చాలా రేట్లు తగ్గుతాయి. మాకు ఇక్కడ అంటే దగ్గర ఇక్కడ డిస్టెన్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే మార్కెట్ ఉంటుంది, ఫ్రెష్గా వస్తాయి డైలీ. చుట్టుపక్కల అన్నీ పల్లెటూర్లు కాబట్టి కూరగాయలు అన్నీ చాలా ఫ్రెష్గా వస్తాయి. కొంచెం పండు మిర్చి ఉండే, ఇవే లాస్ట్ మిర్చి ఉండే, ఇంకా అందుకనే ఇంకా ఇంకా రేట్ ఏం మాట్లాడలేదు. మొత్తానికి ఇవన్నీ తీసుకున్నా ఇంకా ఇవాళ, ఎందుకంటే ఆల్రెడీ ఫ్రిడ్జ్లో కాకరకాయ ఉంది, పచ్చిమిర్చి ఉంది, కొంచెం కొత్తిమీర ఆకు ఉంది, అవన్నీ ఉన్నా కానీ ఇంకా ఇవన్నీ ఫ్రెష్గా వండుకొని తింటే బాగుంటుంది కొన్ని అని చిక్కుడుకాయ పచ్చిమిర్చికి మాత్రమే తీసుకున్నా, వేరే ఏం తీసుకోలేదు. మళ్ళీ సండే ఇవన్నీ ఉంటాయి కదా అని చెప్పేసి. సో మొత్తానికి ఆల్రెడీ ఇప్పుడు వంట చేసి కూడా ఏం లేదు, ఎందుకంటే ఏంటిది అది ఏం కూర చేసిన బిడ్డ ప్రొద్దున మనం మిల్ మేకర్ కదా, మిల్ మేకర్ కర్రీ చేసిన మార్నింగ్.
ఆ? ఉమ్. ఆ,
ఏం గుర్తుండట్లేదు, మెమరీ బాగా లాస్ అవుతుంది. మిల్ మేకర్ కర్రీ ఉంది కాబట్టి ఇప్పుడు చపాతీ చేయన్నా, చపాతీ మిల్ మేకర్ కర్రీ అయితే అడ్జస్ట్, పూరి చేయన్నా,
చెయ్యు. చపాతీ చేయకు, పరోటా చేయి.
పరోటా చేయన్నా, ఏదో ఏది ఓపిక ఉంటే అది చేస్తా. పరోటా ఇవన్నీ చేసుడు ఇదంతా టైం
ట్రై చేయి ఒకసారి పరోటా.
ట్రై చేసుడు ఏముందిరా, నాకు రాదా, వచ్చు నాకు.
చేయి మరి ఒకసారి.
చేస్తే నువ్వు రోజు అవే అడుగుతావు అని చెయ్య,
ఆ, చెయ్యి ఒకసారి, నీకు రాదని చేస్తలేవు.
చేసి చూపి అన్నయ్య.
ఈరోజు చూపించు, ఉమ్, నేను నమ్ముతా అప్పుడు.
అవునా, చేయనకు నాకు రాకపోతే బయటకు వెళ్ళి తెచ్చుకుందామా?
ఆ,
అంటే ఇప్పుడు కాదు, మొన్న తిన్నాం కదా హైదరాబాద్ పోయేటప్పుడు పరోటా, బాగాలేవు అవి.
ఆ.
అవి మైదా పిండితో చేసిర్రు, గోధుమ పిండితో చేయాలి.
కడీ లేదు, మంచి కడీ.
కర్రీ కూడా బాగాలేదు, అంత వామిటింగ్ వచ్చినట్టు అయింది కదా. అంతే. ఇది నేను మార్కెట్ పోయి తీసుకొచ్చింది ఇవి పరాటా.
దీంతో కట్ చేసి దీంతో కట్ చేసి చేసినాను, మిస్ అయినా.
అవుతుంది అసలు కాదు.
చూడాలి.
అంతే ఉండాలి, మా కొంచెం పెద్దగా ఉండాలి అది.
ఏది పెద్దగా ఉండాలి?
పరోటా కాదు, అది కొంచెం దొడ్డుగా ఉండాలి కదా. టూ చేసినా
త్రీ చేసిన.
మరి ఇంకోటి
ఇది కాదా?
అదేనా? అది పరోటా.
అయితే రావు రావు కట్టాడు వాడు మీ డాడీ. ఇంకా మార్నింగ్ అయితే ధీరజ్కి స్కూల్కి అయితే ఇదిగోండి ఇంకా టమాటా రైస్ కావాలంట. ఒక్క టమాటా రైస్ అయితే సరిపోద్ది, దాంట్లో మళ్ళీ నిమ్మకాయ కూడా కావాలంటే. ఇంకా ఇదిగోండి ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ అయితే చల్లార్చి పెట్టేశాను. లక్కీ టీ తాగేసింది, అందరి టీ తాగినాం. ఫీవర్ అయితే కొంచెం తగ్గింది కానీ కోల్డ్ కొంచెం దగ్గు కూడా ఉంది. ఇకమ్మా లక్ తల్లి టీ తాగేసి కూర్చుంది. లక్కమ్మ గుడ్ మార్నింగ్. లక్కమ్మ గుడ్ మార్నింగ్. చేలు అస్సలు ఆగట్లేదు. ఇప్పుడు గట్టిగా బెదిరించిన, ఇంకోసారి జారిపోతే తీసుకోపోయాడు బెడ్రూమ్లో పడుకోబెడతా అంటే ఇగో. సో మొత్తం లక్కీ చూడు లక్కమ్మ టీ తాగేసింది. ధీరజ్ ఏమో ఫ్రెష్ అప్ అయిపోతున్నాడు. మా వారైతే చెప్పాను కదా ఇంటి దగ్గరకు కొంచెం పాపం వాచ్మెన్ లేక ఆయనకు చాలా ఇబ్బంది అవుతుంది. నాకైతే ఇవంతా ఇదిగో కళ్ళ కింద ఇవంతా సరిగ్గా నిద్ర, దగ్గు, జలుబు ఇదంతా ఉండేవాటికి ఇవంతా కూడా ఇదిగోండి ఇలా వాచిపోయాయి కళ్ళ కింద కూడా డార్క్ సర్కిల్స్ వచ్చేస్తున్నాయి. ఏం చేస్తాం, సిచ్యువేషన్ కొన్ని కొన్ని అలా ఉంటాయి, ఇక తప్పవు. టమాటా రైస్ కావాలంటే టమాటా రైస్ కోసం ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను.
స్నాక్స్లో జామకాయ వేసి అన్న ఏమవుతుంది? ఏది ఇది వేసి అన్న తినాలి బేటా, ఎందుకొద్దు? బాగుందా? నిమ్మకాయ రైస్, టమాటా రైస్ ఓకేనా? బా రప్ప రప్పర నూకుతుండు కొత్త సైకిల్ అని. మెల్లగా ఓ బాయ్. అండ్ ఫ్రెండ్స్, ధీరజ్ బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నా డైలీ రొటీన్ అనమాట. సో నేను ధీరజ్ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈ పని స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ధీరజ్ ఇంట్లో ఉన్నాడు అనుకోండి అంతా సర్దుతూ ఉంటాడు, మళ్ళీ డస్ట్ చేస్తూ ఉంటాడు, నాకు అస్సలు నచ్చదు అలాగని. ఇంకా ధీరజ్ వెళ్ళిన తర్వాత నా వర్క్స్ అంతా స్టార్ట్ చేసుకుంటాను అనమాట నేనైతే. ఇంకా లక్కీ తల్లి నేను టీవీలో కొంచెం మ్యూజిక్ పెట్టుకుంటాను. మోస్ట్లీ అయితే నేను వర్క్ చేసుకున్నప్పుడు ఇట్లా టీవీలో సాంగ్స్ పెట్టుకుంటే నాకు ఇష్టము, లక్కీ తల్లి కూడా ఇష్టము. అలా టైం పాస్ చేస్తూ ఇద్దరం కూడా మేము పనులన్నీ చేసుకుంటూ ఉంటాము. ఇంకా లక్కీ అలా కూర్చుంటుంది, నేను నా పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. బట్ వన్స్ అగైన్ అండి, thank you so much అందరికీ. సో ఇలా ఫీవర్ వస్తుందంటే కొంచెం చాలా చాలా మంచి మంచి కాంప్లికేషన్స్ అయితే వచ్చినాయి. చాలా హ్యాపీ, మంచి మంచి కామెంట్స్ పెట్టారు. వన్స్ అగైన్ అందరికీ thank you so much. So me blessings and support ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా అసలు ఇలా ఊడుస్తుంటే కూడా చేతికి అలా చీపురు కట్ట పట్టుకుంటాం కదా, అలా పట్టుకుంటే కూడా చేయి ఫుల్గా పెయిన్ అనమాట. ఎందుకంటే ఫీవర్ అట్లా బాగా ఏర్పడట్లేదు కానీ లోపల లోపల తెలుస్తూ ఉంది. బాడీ అయితే నిజంగా ఫుల్గా వీక్ అయింది. అసలు తెలుస్తుంది కదా ఎవరిది వాళ్ళ కొంచెం మామూలు టైంకి ఇప్పటికి కొంచెం అయితే తెలుస్తుంది కదా మనది మనకి. ఇంకా అలాగా ఫుల్గా వీక్ అయిందన్నమాట. బట్ చాలామంది మళ్ళీ కామెంట్ చేశారు, రైసా పాపను చూసుకోవడం ఇంట్లో పనులు చేసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది కదా నీకు, హోమ్ మేడ్ని ఒక మేకర్ని హోమ్ మేకర్ని పెట్టుకో అని చెప్పేసి అంటారు, ఒక పని మనిషిని పెట్టుకోమంటారు. బట్ సెర్చింగ్లో ఉన్నానండి, కానీ ఇంకా ఇంకా ఒక్కోటంటే ఒకటి ఎట్లుంటాయి అన్నీ కుదుర్చుకోవాలి. పైగా నాకు ఇక తెలిసిందే కదా! సో అవన్నీ వీలు కుదిరి మనకు నచ్చేటట్టు వాళ్ళకి నచ్చేటట్టు ఉంటే వరకు కొంచెం టైం పడుతుంది. చూద్దాం, అదే సెర్చింగ్లో ఉన్నాను. మేబీ మీ అందరి బ్లెస్సింగ్స్తోని నా సపోర్ట్తో తొందరలోనే ఆ మేడ్ తొందర దొరకాలని కోరుకుందాం. సో ఎందుకంటే నాకు కూడా వర్క్ ఎక్కువ అయిపోతుంది అసలు. అవి ఇవి ఇంట బయట అన్నీ అసలు మేనేజ్ చేయలేకపోతున్నా. ఈ మధ్య ఫుల్గా టైర్డ్ అయిపోతున్నాను. సో ఇల్లంతా కూడా మంచిగా ఊడ్చి ఇంకా మాఫ్ అయ్యలేదు ఈరోజైతే, ఎందుకంటే ఓపిక లేదు నిజంగా. డైలీ అంటే డే బై డే కంపల్సరీ మాఫ్ వేస్తాను నేనైతే. ఇంకా స్పెషల్ అకేషన్స్ ఏదైనా వస్తే మాత్రం కంపల్సరీ డైలీ అన్నమాట. బట్ ఇప్పుడైతే డే బై డే కంపల్సరీ మాఫ్ వేస్తాను. అండ్ ఇక్కడైతే ఇంక అంత అయిపోయిన టీ, లక్కీ టీ తాగేసింది కదా. సో ఇంకా నేను కూడా టీ తాగేసి తర్వాత నేనైతే ఇంకా లక్కీ తల్లికి బ్రష్ చేపిస్తూ ఉన్నాను. ఇంకెందుకంటే ఇంకా బ్రష్ చేసుకోలేదు కదా. సో మ్యాక్సిమం అయితే ఇంక బాత్రూంలోకి వెళ్ళినాక అన్నీ ఇంకా అక్కడే చేపిస్తాను నేను. వాష్రూమ్ అయినా కానీ, స్నానం అయినా కానీ, బ్రష్ అయినా కానీ, ఏదైనా కానీ ఇంకా కొంచెం బాత్రూంలో తీసుకెళ్తే మనకు కూడా వర్క్ అంతా ఈజీగా అవుతుంది అని చెప్పేసి అలా చేస్తాను. బట్ ఇవాళ ఏంటంటే క్లైమేట్ మస్తు కూల్గా ఉంది. లక్కీ తల్లికి అంత క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు ఎందుకులే స్నానం చేయించడం అని చెప్పేసి కొంచెం పోస్ట్ పోన్ తర్వాత చేపిద్దామని.
అండ్ ఇంకా
మా దగ్గర అయితే ఈ వన్ వీక్ నుంచి ఫుల్గా చలి పెడుతుంది. చలి అయితే మామూలుగా లేదు నిజంగా. సో ఎంత కాదన్నా లక్కీకి అయితే ఫిట్స్ కాబట్టి నేనైతే అసలు స్వెటర్ తీయట్లేదు. డే అండ్ నైట్ అయితే స్వెటర్ వేస్తున్నాను. ఎందుకంటే క్లైమేట్ మనలాంటి పెద్దవాళ్ళకి ఇంత కూల్గా ఉంది. మేబీ క్లైమేట్ చేంజ్ వల్లనే కావచ్చు అందరికీ హెల్త్ ఇష్యూస్, దగ్గు, జలుబు, ఫీవరు ఫుల్గా. అసలు ఈ క్లైమేట్ ఇంత కూల్గా ఉంటే నాకు కూడా పడదు, ఫుల్ హెడేక్ అయిపోతుంది అసలు. చాలా తలనొప్పి, తలనొప్పి అయితే అస్సలు భరించలేకపోతున్నా. కొంచెం కోల్డ్ ఉంది, ఇంకా కొంచెం పొడి పొడి దగ్గు అయితే ఉంది. ఇవి రెండైతే కొంచెం క్యూర్ అయితే ఇంకా కొంచెం టైం పడుతుంది అనుకోండి. దగ్గు అంత ఈజీగా ఏం తగ్గదు కదా. సో అందుకని చెప్పేసి నేను లక్కీకి అయితే స్నానం అయితే ఏం చేపించలేదు. ఎందుకంటే తర్వాత చూద్దాంలే ఎండ మంచిగా కొట్టినప్పుడు, ఇంత ఎర్లీ మార్నింగ్ స్నానం చేయించి ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి ఇంకా నేనైతే మంచిగా బ్రష్ చేపించేసి లక్కీకి అయితే టిఫిన్ పెట్టాలి కదా. నేను మార్నింగ్ చేశాను కదా పులిహోర, టమాటా పులిహోర, ఎగ్ టమాటా రైస్, అదైతే లక్కీకి పెడదామని చెప్పేసి ఇది కూడా అందుకే కొంచెం ముందే బ్రష్ చేయించాను ఈరోజైతే. సో చెప్పాను కదా, లేదంటే ఇంకా బాత్రూమ్ తీసుకెళ్ళి ఫ్రెష్ అప్ అయిన తర్వాత టిఫిన్ పెడతాను. కానీ ఈరోజు క్లైమేట్ కూల్గా ఉందని చెప్పేసి అందుకే ఈరోజు ఫస్ట్ టిఫిన్ పెట్టేద్దామని చెప్పేసి. బట్ ఎంత కూర్చుని పెట్టినా కానీ ఈ చైర్ల నుంచి అలా జారిపోతూ ఉంటుంది కొన్ని కొన్నిసార్లు. అది పెద్ద టార్చర్ నాకైతే లక్కీతోని. అని ఇంకా ఈ రీసెంట్గా అంటే మేము రీసెంట్గా అని కాదు, చాలా రోజుల కిందట ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే లక్కీ చేతికి లెఫ్ట్ హ్యాండ్కి అయితే ఆ ఫింగర్స్ అన్నీ టోటల్గా క్లోజ్ అయిపోయినాయి. మిడిల్ టూ ఫింగర్స్ అసలు మీ ఓన్లీ టూ ఫింగర్స్ బాగా క్లోజ్, అసలు పిడికిలు అస్సలు తీయట్లేదు. ఏంటిదా అని చెప్పేసి అబ్జర్వ్ చేసి చూస్తే అవి రెండు ఏళ్ళు కూడా ఫుల్గా స్టిక్ అయిపోయినాయి. ఇట్లా స్కిన్ అంతా కూడా దగ్గరకు వచ్చేసి మొత్తము వేలు అసలు పొడుగ్గా అవ్వట్లేదు. అందుకనే ఇంకా చాలా రోజుల నుంచి ఇది ఒకటి చేస్తున్నాము. సో అలా పట్టిస్తే కొంచెం ఫ్రీ అవుతుంది అన్నమాట చేతులకి. ఇంకా అందుకని చెప్పేసి అదొక టెక్నిక్ అయితే యూ చేస్తున్నాను. బట్ కొంచెం బెటర్ రిజల్ట్ అయితే ఉంది లక్కీకి. అయినా ఇంకా నేను లక్కీకి రీసెంట్గా జీన్స్ బట్టలు అంటే కొంచెం లక్కీకి ఊకే ఫ్రాక్స్ ఏంది ఎటైనా వెళ్ళినప్పుడు జీన్స్ అలా ట్రై చేద్దామని చెప్పేసి ఒక ప్యాంట్ బుక్ చేశాను. అసలు చాలా పెద్దగా అయింది అదైతే. మీరు చూస్తున్నారు కదా, సైజ్ చాలా పెద్దగా అయింది. దాన్ని రిటర్న్ పెట్టేసి స్మాల్ సైజ్ అయితే పెట్టాను. లక్కీ కొంచెం డ్రెస్ చేంజ్ కొంచెం చేంజ్ చేద్దాము, లుక్ చేంజ్ చేద్దామని చెప్పేసి ట్రై చేస్తూ ఉన్నాను. దానిలో ప్రయత్నమే ఇవన్నీ అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఇంకా మాకు బాగాలేదంటే చూడడానికి మా ఆడబిడ్డ కూడా అప్పుడే వచ్చిందనమాట. సో ఆ కొరియర్ కూడా అది అప్పుడే ఇంకా డెలివరీ అయింది. సో ఇది అండ్ వన్స్ అగైన్ అండి అందరికీ thank you so much. మీ లవ్కి సపోర్ట్కి thank you thank you so much. చాలా మంచి కామెంట్స్ పెడుతున్నారు. ఇంకా బ్యాడ్ కామెంట్స్ అసలు నిజంగా ఈ మధ్య అయితే బ్యాడ్ కామెంట్స్ పెద్దగా లేవు, కానీ ఒకటి రెండు కానీ బట్ దాంతో పోలిస్తే మంచి కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. Thank you so much అందరికీ. మీ బ్లెస్సింగ్స్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉన్నాయైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో కొత్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching.